హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు టౌన్లో చిల్డ్రన్స్ పార్క్కి అతి దగ్గరలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, ఏ ఫ్లోర్లో ఉంది, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు మీరు గమనిస్తే చాలా లగ్జరీగా ఉంటుందండి. విశాలవంతమైన హాలు, డైనింగ్ ఏరియా కానివ్వండి, కిచెన్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, చాలా విశాలంగా ఉంటుందండి. టౌన్ సరౌండింగ్స్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఒక పెద్ద కుటుంబం ఉండేదానికి ఒక మా అపార్ట్మెంట్ ఫ్లాట్ అని చెప్పవచ్చండి. చాలా లగ్జరీగా ఉంటుంది. వుడ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా చాలా లగ్జరీగా ఉంటుందండి. మీరు హాల్లో గమనిస్తే చాలా విశాలంగా, చాలా పెద్దదిగా ఉంటుందండి. లైట్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వన్ ఇయర్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి. ఇది చాలా ఒక పెద్ద కుటుంబం ఉండేదానికి ఒక మంచి అవకాశం అండి. నెల్లూరు సరౌండింగ్స్లో అపార్ట్మెంట్, మంచి అపార్ట్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి ఉందండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీరు నచ్చితే విజిటింగ్ చేయవచ్చు అండి అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ apartment flat. West facing house, west facing అండి. ఈ వాష్రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా విశాలంగా ఉంటాయండి. చాలా పెద్దదిగా వచ్చాయి. బెడ్రూమ్స్ కానివ్వండి, గమనిస్తే మీరు చాలా అంటే చాలా విశాలంగా ఉంటాయండి. వుడ్ వర్క్ కూడా చేసేస్తున్నారండి. సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్ ఓల్డ్ అండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. రెండు వేల స్క్వేర్ ఫీట్ అండి. First floor west facing house వస్తుందండి. రెండు కార్ పార్కింగ్ కూడా ఇచ్చున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా ఛానల్ని సంప్రదించవచ్చు. డిస్ప్లేలో ఉన్న నెంబర్కి సంప్రదించవచ్చండి. మా యూట్యూబ్ ఛానల్లో నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. మీరు ఈ బడ్జెట్, ఫ్లాటు అన్నీ కూడా ఓకే అనుకుంటే మా ఛానల్ ద్వారా సంప్రదించి విజిట్ చేయవచ్చండి. మా యూట్యూబ్ ఛానల్లో మరికొన్ని వీడియోస్ తక్కువ బడ్జెట్లో ఇరవై లక్షల నుండి రెండు కోట్ల వరకు మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చి వస్తాను. Thank you so much for watching friends. Thank you.